అందరికీ నా పేరు Prithvi, ABVP Hyderabad city secretary. ఈరోజు ABVP ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆపరేషన్ కగార్ని కొనసాగించి నరహంతక నక్సలైట్లని ఏర్వేయాలని చెప్పేసి మేము ప్లకార్డులతోటి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నా యొక్క 25 ఏళ్ల వయస్సులో ఇప్పటి వరకు నక్సలైట్ల వల్ల నాకు కానీ నా కుటుంబానికి కానీ ఒరిగిందంటూ ఏమీ లేదు. కానీ నేను ఈరోజు ఈ దేశంలో స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నా, అన్నం తింటున్నా, చదువుకుంటున్నా అంటే దానికి కారణం భారత సైనికులు. అటువంటి సైనికులని పేద బడుగు బలహీన వర్గాల పేరుతోటి చంపుతున్నటువంటి నక్సలిజాన్ని ఏరివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మొన్నటికి మొన్న మనం చూసినాం, ఛత్తీస్గఢ్లో ఒక కాంగ్రెస్ నాయకుడిని పోలీస్ ఇన్ఫార్మర్ల నెపంతో నక్సలైట్లు అతి కిరాతకంగా చంపిర్రు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆ యొక్క గూడెంలో ఆ యొక్క కాంగ్రెస్ నాయకుడిని పోలీసులకు మద్దతుగా మాట్లాడుతున్నాడు, పోలీసులతో టచ్ లో ఉంటాడని చెప్పేసి నెపంతో చంపిర్రు కదా. ఈ యూనివర్సిటీలో కొంతమంది ప్రొఫెసర్లు బాహాటంగా నక్సలైట్లకు మద్దతుగా మాట్లాడుతుంటే వీళ్ళని మావోయిస్టుల నెపంతో ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మంత్రి సీతక్క వాళ్ళ యొక్క భర్త వర్ధంతి సభకి వెళ్ళి నీ యొక్క అడుగు జాడల్లో నడుస్తా అని చెప్పేసి ఆ యొక్క ప్రోగ్రాంలో మాట్లాడడం జరిగింది. ఆయన యొక్క అడుగు జాడలు అంటే ఏంది? సైనికులను చంపడం. ఆయన యొక్క అడుగు జాడలు అంటే ఏంది? సిఆర్పిఎఫ్ జవాన్లను చంపడం. ఆయన యొక్క అడుగు జాడలు అంటే ఏంది? గ్రేహౌండ్ పోలీసులను చంపడం. ఆయన యొక్క అడుగు జాడలు అంటే ఏంది? డిఆర్జీ పోలీసులను చంపడం. అదే మంత్రి సీతక్క మావోయిస్టులు పెట్టినటువంటి మైన్ పేలి, బాంబు పేలి ముగ్గురు కానిస్టేబుల్స్, సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ చనిపోతే సీతక్కొచ్చి వాళ్ళకి అంజలి గట్టిస్తుంది. అంటే సీతక్కకి మతి భ్రమించిందా? ఒక పక్కనేమో వారి యొక్క భర్త యొక్క అడుగు జాడలు నడుస్తూ సైనికులను పొట్టన పెట్టుకుంటాం, సిఆర్పిఎఫ్ జవాన్లను చంపుతామని చెప్పి చెప్తూ, మరొక పక్కనేమో అదే నక్సలైట్ల చేత చనిపోయినటువంటి పోలీసులకి అంజలి ఘటించడము ఆ యొక్క పోలీసులని అవమానించినట్టే. ఈరోజు నక్సలిజం పేరుతోటి, పేద బడుగు బలహీన వర్గాల పేరుతోటి మాలాంటి ఎంతో మంది పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంత విద్యార్థులు యూనివర్సిటీ చదువుకుందామని వస్తే లేనిపోని నూరు పోసి తప్పుడు భావజాలంతో తుపాకీ గొట్టాలు ఇచ్చి అడవులోకి పంపుతా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ నక్సలైట్లు, ప్రొఫెసర్లు, వాళ్ళ యొక్క కొడుకులు బిడ్డలు మాత్రం అమెరికాలో అక్కడిక్కడ ఏసీ క్యాంపస్లలో చదువుకుంటూ మాలాంటి పేద బిడ్డలు మాత్రం ఈరోజు గ్రేహౌండ్లో శవాలుగా మారాలి. ఈరోజు కాంగ్రెస్ నాయకులు టిఆర్ఎస్ కేసీఆర్ మాట్లాడుతూ శాంతి చర్చలు, దేనికి శాంతి చర్చలు? ఇదే పోలీసులు నక్సలైట్ల చేతిలో చనిపోయినప్పుడు వీళ్ళు నోరు ఎందుకు మూగపోయినాయి? వీళ్ళెందుకు శాంతి చర్చల కోసం పిలవలేరు? వాళ్ళు కూడా మన దేశ బిడ్డలే కదా. గమ్మత్ ఏంటంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా తుపాకీ పట్టిన వాళ్ళకి ఈరోజు ప్రజాస్వామ్య హక్కుల గురించి మాట్లాడుతూ ఉన్నారు కొందరు మేధావులు ముసుకున్నటువంటి ప్రొఫెసర్లు. వాళ్ళు తుపాకులు పట్టిందే రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా. అటువంటి వ్యక్తులకి ఈరోజు ప్రజాస్వామ్య హక్కులంటూ కళ్ళు బొల్లి కబర్లు చెప్తూ ఈరోజు వాళ్ళని ఏదైతే రక్షించేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. మనం చూస్తా ఉన్నాం, వెనక ఆర్ట్స్ కాలేజ్ ఉంది. ఆ యొక్క ఆర్ట్స్ కాలేజీలో శాంతి చర్చలకు పిలవాలని చెప్పేసి సెమినార్ పెడతా ఉన్నారు. సిగ్గుందా మీకు? దంతేవాడలో ఇదే సిఆర్పిఎఫ్ జవాన్లు నక్సలైట్ల చేతిలో 70 మంది చనిపోతే మీరెందుకు మాట్లాడలేరు? శాంతి చర్చల కోసం ఎందుకు పిలవలేరు? ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నారు పక్క దేశం ఉగ్రవాదులు కాదు, వీళ్ళు మన దేశపు బిడ్డలే అని చెప్పేసి. అప్పుడు చచ్చినటువంటి వాళ్ళు సైనికులు మన దేశ బిడ్డలు కాదా? వాళ్ళు మన దేశ బిడ్డలు కాదా? వాళ్ళు చచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలేరు? మీ నోర్లు ఎందుకు మూగపోయినాయి? ఇప్పుడు నక్సలైట్ల యొక్క మనుగడ ప్రశ్నార్థకంగా మారింది కాబట్టి ఈరోజు శాంతి చర్చలైనటువంటి ఒక బూటకంతో మళ్ళీ వాళ్ళు రిక్రూట్ చేసుకొని కొన్ని రోజులు సైలెంట్గా ఉండి మళ్ళీ రిక్రూట్ చేసుకొని ఇట్టనే మళ్ళీ మన యొక్క పోలీసులు, మా కుటుంబాల్లో కూడా పోలీసులు ఉన్నారు, మా కుటుంబాల్లో కూడా సైనికులు ఉన్నారు, మా కుటుంబాల్లో కూడా దేశం కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మేమందరం సెల్యూట్ చేస్తూ ఉన్నాం, వాళ్ళందరి యొక్క పాదాభివందనం చేస్తూ ఉన్నాం. కానీ వారిని పొట్టన పెట్టుకున్నటువంటి నక్సలైట్లు ఈ దేశంలో నివసించే హక్కు లేదు, ఈ దేశం యొక్క గాలి పీల్చే హక్కు లేదు. ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కించపరిచినటువంటి నక్సలైట్లకి, ఈ రాజ్యాంగాన్ని తూట్లు పరిచినటువంటి నక్సలైట్లకి, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి నక్సలైట్లకి ఈ భారతదేశం యొక్క గాలి పీల్చేటువంటి, ఈ భారతదేశం యొక్క తిండి తినేటువంటి, ఈ భారతదేశంలో ఉండేటువంటి నైతిక హక్కు లేదు. కేంద్ర ప్రభుత్వానికి మేమందరం కూడా అండగా ఉంటాం. ఆపరేషన్ కగారా ఇంకోట ఏదైనా పేరు పెట్టండి, కానీ అడవుల్లో ఉన్నటువంటి నక్సలైట్లను ఏరివేయండి, ఈ దేశంలో శాంతి నెలకొల్పండి. ఇంకా మా యొక్క సోదరులని భారత ఆర్మీ, సిఆర్పిఎఫ్, డిఆర్జీ, ఈ గ్రేహౌండ్స్ పోలీసులని పోగొట్టుకున్నటువంటి ఓపిక, ధైర్యం మాకు లేదు. దయచేసి నక్సలైట్లని, అదేవిధంగా నక్సలైట్ల ఏదైతే మద్దతుగా ఉన్నటువంటి పట్టణాల్లో ఉంటూ వాళ్ళకు ఆయుధాలు, ఆహారము, సమాచారం అందిస్తున్నటువంటి అర్బన్ నక్సలైట్లని, మేజర్గా అర్బన్ నక్సలైట్లని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇన్ఫార్మర్ల నెపంతో, పోలీస్ ఇన్ఫార్మర్ నెపంతో అమాయక గిరిజన యువకులను చంపినప్పుడు బాహాటంగా బహిరంగంగా నక్సలైట్లకు మద్దతు తెలుపుతున్నటువంటి ప్రొఫెసర్లని ఎందుకు చంపరు? వీళ్ళను కూడా మావోయిస్టుల ఇన్ఫార్మర్ల నెపంతో వీళ్ళను కూడా ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.